కావాలంటే చదువుకోతల్లే ఏడుంబాకు మాది.
మేము అబద్ధం చెప్పి రాను, మేము గురి బిడ్డలము.
గురి గురి బిడ్డలం మేము.
ఏదో మీ చేతిలో కలిగింది ఇస్తే గుడి కట్టుకున్నాము, సగం కట్టున్నాము.
గురి బిడ్డలు మేము ఇరవై మంది ఉన్నాం మేము.
ఏదో ఇది బేలుదేలు కన్నా వస్తుంది విషయం అమ్మ, ఖాళీగా ఉన్నామని.
ఖాళీగా ఎందుకున్నారు మీరా?
చూడు చూడు చదువు అమ్మ.
చెప్పండి, మీది ఏంది బాధ?
తీసుకో.
మీకు ఎంత డబ్బులు కావాల్సి వస్తుంది? మీరు ఎందుకు ఇట్టు వస్తున్నారు? ఇటు దేవుడి పేరు చెప్పి డబ్బులు అడగడం కరెక్టా?
అయ్యయ్యో తల్లే,
నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా
ఉమ్,
చచ్చిపోయినమ్మా గురుదేవు సాక్షిగమ్మా, మేము గురి బిడ్డలమమ్మ మేము.
ఈ గురుదేవ సాక్షిగా మేము దే గుడి కట్టుకున్నాం తల్లి.
ఉమ్. ఎప్పటి నుంచి మీరు ఆయన భక్తులు?
మేము
ఉమ్,
ఏడు సంవత్సరాల నుంచి
ఏడెనిమిది సంవత్సరాలు అయింది తీసుకొని
ఇప్పుడు కట్టుకున్నాం
ఉమ్,
నిరుడు అంత దండుకున్నాము.
గుడి,
ఉమ్,
అది వీలు పడలా.
ఊటికి ఇచ్చుకున్నాం.
ఈ తడ ఒడ్డుకిచ్చేసి ఇప్పుడు ఈ తడవ కట్టుకున్నాం.
ఈ సంవత్సరం కట్టుకున్నాం.
ఉమ్,
పిల్లర్సలు లేపుకున్నాము,
గోళ్ళకి లేపేసినాం.
ఉమ్, ఉహుం,
ఇక బండ పోసుకోవాలి.
ఏడుంబక్కడ పోయే దారిలోనే రోడ్డు పక్కనే.
ఉమ్, ఉమ్. మేము వచ్చి చూడొచ్చా సార్?
చూసుకో రా అమ్మ తల్లి
అమ్మా
ఉమ్, సరే.
బంగారాల. నువ్వు వచ్చినావంటే ఇంకా మేలే
మంచినీళ్ళు లేతారా?
ఉమ్, సరే.
చూపిస్తాము. నువ్వు
ఉమ్.
నీళ్ళు లేతారా?
వచ్చినావంటే.
తాగి మంచినీళ్ళు తాగి.
నేనైతే వచ్చి చూసి ఏమన్నా ఇస్తే ఇస్తా.
చూడు చూడమ్మా, నువ్వు
ఏమ్మా
ఏ ఊరా?
వచ్చినావంటే మనకునే ఏడుంబాకు.
నువ్వెవరో మాకు తెలవదు, నువ్వు సహాయం మాకు చేసేట్టుకుంటే మేము బంగారాలు గుడి కట్టుకున్నామమ్మా.
ఉమ్,
మేము ఎందుకు అబద్ధాలు చెప్పి మాకు వస్తాం చెప్పు.
నువ్వు వచ్చినావంటే బంగారాలు చూపిస్తాం.
చాలా మంది వచ్చినట్టున్నారు, అటు కూడా పోతున్నారు.
పది మంది అయినామమ్మా, పది టైమ్స్ తిరుగుతున్నామా, బేల్దారి కన్నా వస్తుంది ఖాళీ కూడా వెళ్ళకడ వచ్చినామా, ఏదో మాకు దోషింది ఇస్తా
పది మంది వచ్చినా
మాకేం కర్మ, ఈ మాదిరిగా పచ్చిరికలు కట్టించుకొని తిరగాలని మేము.
ఉన్నారు.
ఉమ్,
పనికి పోతే ఏడు వందలు ఎనిమిది వందలు.
నువ్వు వచ్చి బంగారాల చూపిమన్నా చూస్తుందో. చర్చి ఉన్నది, చర్చి పక్కనే కట్టి బేస్మటం లేపేసి స్తంభాలు వేసినది.
ఉమ్, ఉమ్,
ఇంకా గోడలు కట్టాలి రేపు నుంచి పని ఆరంభిస్తారు.
ఉమ్, ఉమ్.
సుక్క మూటమంట బండ
ఏడం బాకంటే.
చెప్పు తర్వాత.
పోసేదంటే.